ఓం నమో నారాయణాయ. భక్త శబరి. నమ్మకం ఎప్పటికైనా ఫలిస్తుంది. రామాయణంలో కనిపించే శబరి బోయకులంలో పుట్టింది. పంపానదీ తీరాన ఉన్న మతంగ మహాముని ఆశ్రమంలో పెరిగింది శబరి. మునికన్యల సాంగత్యం ఆమెకు లభించింది. సహజమైన అమాయకత్వంతో ఉండేది. మాతంగ ఆశ్రమాన్ని కైలాసంగా భావించేది శబరి. మాతంగ మహామునిని పరమేశ్వరుడిగా భావించి సేవించేది. ఆశ్రమాన్ని తుడిచి శుభ్రం చేసేది. ఆవులకు మేత పెట్టేది. పూజకు కావలసిన పూలు, పళ్ళు, సమిధులు ఏరి తెచ్చేది. మునులు చెప్పే భక్తి మాటలు వినేది. సేవే మార్గంగా బతికేది శబరి. ఆశ్రమంలోనే మునుల మాటల్లో రాముని గురించి విన్నది. విష్ణుమూర్తి అవతారమని రాముణ్ణి గ్రహించింది. రాక్షస సంహారం చేసే వీరుడని తెలుసుకుంది. సీతాలక్ష్మణ సమేతుడై రాముడు వస్తున్నాడని తెలిసి అతన్ని చూడాలని ఆశపడింది శబరి. ఆ ఆశని మతంగ మహర్షి రాముని గురించి చెప్పిన మాటలు రెట్టింపు చేశాయి. ఒక్కసారి జీవితంలో రాముణ్ణి చూస్తే చాలనుకుంది. అంతకు మించి ధన్యత లేదనుకుంది. రాముని రూపురేఖలు చూసి తరించాలనుకుంది. రాముడు రాలేదు. శబరి ఎదురు చూడటం మానాలేదు. మతంగముని ముసలివాడైపోయాడు. తను స్వర్గానికి వెళ్తూ కూడా రాముడు వస్తాడనే చెప్పాడు. దర్శనమిస్తాడని చెప్పాడు. ఆశ్రమాన్ని అంటి పెట్టుకునే ఉండమన్నాడు. ఎప్పటికైనా రాముడు వస్తాడని శబరి మనసా వాచా నమ్మింది. శబరి ఆశ్రమంలో ఒంటరిగా మిగల్లేదు. ఆమెకు రాముడు తోడున్నాడు. అంత భక్తి. రామనామమే శబరికి సర్వము అయ్యింది. శబరికే ముసలితనం వచ్చింది. రాముడు రాలేదు. వస్తాడనే ఆమె నమ్మకం ఒంట్లో శక్తే కాదు, కంటి చూపు తగ్గింది. రాముని మీద నమ్మకం తగ్గలేదు. గురువుగారి మాట మీద గురి పోలేదు. అందుకే వేకువజామునే ఆశ్రమ పర్ణశాలను శుభ్రం చేసి అలికి ముగ్గులు పెట్టేది. నదీ స్నానం చేసి కడవతో నీళ్లు తెచ్చేది. పూలు పళ్ళు తెచ్చేది. పూలను మాల కట్టేది, అలంకరించేది. పళ్లను పలహారంగా రాముడొస్తే పెట్టడానికి సిద్ధంగా ఉంచేది ఆ వయసులో కూడా. ఆ రోజు రాముడొస్తున్నట్టు ఏ రోజుకు ఆ రోజు ఎంతో ఎదురు చూసేది. రోజులు, నెలలు, సంవత్సరాలు విసుగు విరామం లేకుండా ఎదురు చూపులతోనే గడిచింది శబరి జీవితం. శబరి గురించి కబంధుడు రామునికి చెప్పాడు. రాముడు లక్ష్మణునితో శబరిని చూస్తానికి వచ్చాడు. కానరాని కళ్ళని పులుముకొని చూసింది శబరి. రాముని రూపాన్ని మందగించిన కళ్ళు చూడకపోతేనేం, ఒళ్ళంతా కళ్ళైనట్టు చేతులతో తడిమింది. ఆరాటంలో అడుగు తడబడినా మాట మాత్రం తడబడలేదు. రామా రామా అని ఆత్మీయంగా పిలిచి కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకుంది. పూలు చల్లింది. అప్పటికే ఏరి దాచి ఉంచిన రేగిపళ్ళని తెచ్చి ఇచ్చింది. వగరుగా ఉంటాయనేమో కలవరపడింది. కొరికి రుచి చూసి తీయని పండ్లని మాత్రమే ఇచ్చింది. రాముడు అంతే ఎంగిలి అనకుండా ఇష్టంగా తిన్నాడు. శబరి ఆత్మీయతకి, ఆరాధనకి రాముడు ముగ్ధుడైపోయాడు.
అమ్మమ్మ దగ్గర మనవడిలాగా జీవితమంతా ఎదురుచూపులతో గడిపేసిన శబరికి ఇంకో జన్మ లేకుండా గురుదేవులు వెళ్ళిన లోకాలకు వెళ్ళేలా వరం ఇస్తాడు. రాముని రూపం కళ్ళలో నిలుపుకొని పులకించి పునీతమైంది శబరి జీవితం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
వేదాంత.